గాక. ఈ యాభై ఒకటవ కీర్తన భాగము మనము ప్రతి బల్ల ఆరాధనకు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి మనము? దావీదు మాత్రమే చెడిపోయిన వాడుగా ఉన్నాడా? దావీదు మాత్రమే దేవునిలో తప్పిపోయిన వాడుగా ఉన్నాడా? దావీదు మాత్రమే దేవుని సన్నిధికి దూరమైపోయిన వాడుగా ఉన్నాడా? దావీదు మాత్రమే తన తల్లి గర్భములో పుట్టినప్పటి నుండి తన తల్లి పాపములోని తన కన్నదా? తన పుట్టుక తన తల్లి పాపములోని ఉండి కన్నదా? ఆయన మాత్రమే అలాగ పుట్టాడా అని మనము ఈ ప్రతి వచనాన్ని మనము ధ్యానం చేసుకుంటే దావీదు మాత్రమే కాదు, మనము కూడా అనేక సార్లు దేవుని సన్నిధికి దూరమయ్యాం, దేవుని కృపకు దూరమయ్యాం, దేవుని మందిరానికి దూరమయ్యాం, దేవుని యొక్క ఆత్మ నడిపింపుకు దూరమయ్యాం, పరిశుద్ధాత్మ నింపుదలకు కూడా దూరమైపోయాం. అనేక సార్లు మన జీవితాలు కూడా అలాగే ఉంటూ వచ్చాయి. కనుక దావీదు మాత్రమే తప్పు చేశాడని మనము ఆయనను తప్పుగా చూడకూడదు, ఆలోచన చేయకూడదు. దావీదు భక్తుడు చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు దేవుని దృష్టిలో. ప్రభు అంటాడు, దావీదు నాయనా, నీవు నా హృదయానుసారుడు. నా హృదయం ఎరిగిన వారు ఎవరైనా ఉన్నారు అనంటే నీవే నా హృదయాన్ని ఖచ్చితంగా ఎరిగినటువంటి వాడవు. ఎందుకు అనుండొచ్చ మాట అనంటే, దేవుని బిడ్డలారా, దావీదు గారు చిన్న వయసు నుండే, బాల్య వయసు నుండే ప్రభుని ఖచ్చితంగా స్తుతించుట, ఆరాధించుట ఆయనకి స్వభావముగా హృదయములో హృదయములో పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేశాడు. స్వాభావికముగా పుట్టింది ఆయనకి. కనుక దావీదంటే దేవునికి చాలా ఇష్టం, చాలా ఇష్టం. అటువంటి ఇష్టమైన దావీదు అనుకోకుండా చెడ్డ చూపు పరాయి స్త్రీ మీద వ్యామోహపు చూపు చూడడం వలన, చెయ్యకూడని తప్పు చేయటం వలన దేవుడు ఎన్నో దావీదు మీద ఆశలు పెట్టుకుని ఉంటుండగా, దేవుని బిడ్డలారా, అలా తప్పు చేస్తాడని తను కూడా అనుకోకపోవచ్చు. కానీ ఆ సమయములో తన దృష్టి గ్రుడ్డితనమైపోయింది, తన హృదయం అవిధేయతకు గురైపోయింది, తన మార్గములన్నీ కూడా ఒకేసారి తొట్టిల్లిపోయినట్టుగా మనం చూస్తాం. నా హృదయానుసారుడు అని దావీదును పట్టి దేవుడు ఎంతో గొప్పగా చెప్పుకున్నాడు. దేవుని బిడ్డలారా, కానీ దావీదు పరిస్థితి ఎంత వికారమైపోయిందంటే దేవుడు తట్టుకోలేకపోయాడండి. దావీదు అలా చేశాడంటే దేవుడు తట్టుకోలేనటువంటి పరిస్థితి అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఒక్కసారి మన జీవితం కూడా కూడా ఆలోచన చేస్తే, ఎవరైనా మనల్ని బాగా ఇష్టపడితే, లేకపోతే మనమే ఎవరినైనా బాగా ఇష్టపడితే, వారు నిన్ను చెడ్డగా మాట్లాడారు అనుకోండి, లేక వాళ్ళ ప్రవర్తనే సరిగా లేదనుకోండి, నీకేమనిపిస్తుంది? అయ్యో, ఎంత మంచి వ్యక్తో, ఎంత నీతి గల వ్యక్తో, ఎంత ప్రేమ గల వ్యక్తో అని నేను నమ్మాను. కానీ నేను విన్న దాన్ని బట్టి, నేను చూసిన దాన్ని బట్టి, ఆ పరిస్థితిని కనుగొన్న దాన్ని బట్టి ఆ వ్యక్తి ఇలా అయిపోతాడని నేను అనుకోలేదు అని ఎంతో ఇష్టముగా నీవు ప్రేమిస్తున్నటువంటి ఆ వ్యక్తి అలా చెడిపోయినా, పడిపోయినా, విరోధంగా మారిపోయినా నీకేమనిపిస్తుంది? చాలా బాధ అనిపిస్తుంది. చాలా భయంకరమైన పరిస్థితికి గురైపోతూ ఉంటుంది మన హృదయం. అలాగే దేవుడు కూడా దావీదును గూర్చి ఎంతో గొప్పగా పలికినటువంటి ఆ దేవుడు ఇప్పుడు దావీదు అలాగ పడిపోవడం వలన, చెడిపోవటం వలన, తొలగిపోవటం వలన దేవుడు చాలా బాధపడ్డాడు. దేవుడు చాలా బాధపడ్డాడు. దేవుని బిడ్డలారా, దావీదు తొలగిపోతేనే బాధపడతాడా?
మనము తొలగిపోతే బాధపడడా అంటే, దావీదు విషయంలో ఎంత బాధపడ్డాడో మన విషయంలో కూడా అంతే బాధపడతాడు. ఎందుకంటే దావీదు యేసయ్య కార్చినటువంటి రక్తములో ఆయన కడగబడిన పరిస్థితులు లేవు ఆ రోజుల్లో. కానీ మన అపరాధముల నుండి విడిపించబడడానికి, పాప శాపాల నుండి విడిపించబడడానికి యేసయ్య మన కొరకు రక్తమును కార్చాడు. కార్చబడిన ఆ రక్తములో మనము కడుక్కోవడానికి అవకాశము దొరికింది. కానీ దావీదుకు దొరికిందా? లేదు. అయినప్పటికీ కూడా దేవుని బిడ్డలారా, దావీదుని దేవుడు ఎంత గొప్పగా ప్రేమించాడంటే, శాశ్వత కాలము వరకు నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని వాగ్దానం చేశాడు. ప్రేమిస్తాను అని చెప్పాడు. అంత గొప్ప వాగ్దానం పొందుకున్నటువంటి దావీదు ఒకేసారి దేవునికి దూరం అయిపోతే దేవుడు తట్టుకోలేకపోయాడు. మనము తొలగిపోతే తట్టుకుంటాడా దేవుడు? చెప్పండి. యేసయ్య రక్తములో కడగబడిన మనము, యేసయ్య ప్రాణము మన కొరకు త్యాగము చేశాడు. ఆయన ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు మన కొరకు తిన్నాడు. ఎన్నో హింసలు పొందాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు మన కొరకు రక్షణను ఇవ్వడానికి. మనము తొలగిపోతే దేవుడు తట్టుకోగలుగుతాడా? భరించగలుగుతాడా? మన బిడ్డలు తొలగిపోతేనే తల్లిదండ్రులుగా మనం భరించలేం. మన బిడ్డలు వేరే క్రమములు వెళ్ళిపోతుంటే, దారి తప్పిపోతుంటే, చెడు వ్యసనాలకు గురైపోతుంటే తల్లిదండ్రులుగా మనమే భరించలేం. మరి దేవుడు భరించగలుగుతాడా? దేవుడు తట్టుకోగలుగుతాడా? ఆలోచన చేయండి. దేవుడు ఏమాత్రం కూడా తట్టుకోలేడు, భరించలేడు. తప్పిపోయే ముందు, చెడు స్నేహం చేసే ముందు, చెడు వ్యసనాలకు గురైపోయే ముందు, చెడ్డ మాటలు పలికే ముందు, దేవుని చిత్తానికి విరోధంగా ప్రవర్తించే ముందు ఒక్క క్షణము మీరు ఆలోచించి చూస్తే దేవుని యొక్క హృదయం మన ఎడల ఎంత భారము కలిగి ఉన్నాడో, ఎంత వేదన కలిగి ఉన్నాడో నువ్వు గ్రహించగలుగుతావు. ఒక్కసారి ఆయన కన్నీటిని చూస్తే, ఆయన భారాన్ని చూస్తే, ఆయన ప్రతిష్టతను చూస్తే, ఆయన సమర్పణను చూస్తే మనకు అనిపించదా నేను తొలగిపోకూడదు, నేను ఎప్పటికీ తొలగిపోకూడదు అని మనకు అనిపిస్తుందా, అనిపించదా? అలా అనిపిస్తే నువ్వు ఖచ్చితంగా మనస్సాక్షి కలిగినటువంటి దానుగా నువ్వు ఉన్నావన్నమాట. నువ్వెప్పుడైతే నిన్ను నీవు పరిశీలించుకొని నేను తొలగిపోవటం నా దేవునికి ఇష్టం ఉండదు, నా దేవుని బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండదు, నా దేవుని దుఃఖ పెట్టడం నాకు ఇష్టం కాదు అని నీకు ఎప్పుడు అనిపిస్తుందో తెలుసా? మనస్సాక్షి అనేది నీలో ఇంకా బ్రతికి ఉంది అని అనుకున్నప్పుడు ఆ మనస్సాక్షిని చంపుకోకుండా నిన్ను నీవు సరిదిద్దుకునే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీ మనస్సాక్షి నీ మనస్సాక్షి నిన్ను కాపాడుతుంది, నిన్ను బ్రతికిస్తుంది, మరలా దేవుని వైపు నడిపించేటట్టుగా చేస్తుంది. చాలామంది మనస్సాక్షి విషయంలో ఆలోచన చేయరు, కఠినమైపోయి బలాత్కారముగా చంపుకుంటారు, మనస్సాక్షిని చంపేసుకుంటారు. అందుకనే మనం ఇంద పాడుకున్న పాటలు మనసాక్షిని శుద్ధి చేయండి. యేసయ్య రక్తము ద్వారా మన మనసాక్షిని ఏం చేశాడు ఆయన? శుద్ధి చేశాడు. శుద్ధి చేసిన తర్వాత మరలా నీ మనస్సాక్షిని కఠినపరచుకొని నువ్వు దేవునికి విరోధమైపోతే, దేవుని సన్నిధికి విరోధమైపోతే, దేవుని రాజ్యానికి విరోధమైపోతే, దేవుని బిడ్డలారా, నీవు ఇంకా నీ జీవితంలో దేవుని కొరకు నిలబడగలుగుతావా? నిలదొక్కుకోగలుగుతావా దేవుని కొరకు? మనస్సాక్షి చంపుకుంటే నిలదొక్కుకునే అవకాశాలు ఉండవు, నిలదొక్కుకునే అవకాశాలు ఉండవు. కాబట్టి మనము మనస్సాక్షిని ఏం చేయకూడదు? చంపుకోకూడదు. నువ్వు కఠినపరుచుకుంటే మనస్సాక్షిని చంపుకున్నట్టే. దేవుడు మన కొరకు చేసిన త్యాగాన్ని మనం చంపుకున్నట్టే, మరలా సిలువ వేసినట్టే యేసయ్యను, మరలా నువ్వు గాయాలు చేసినట్టే, మరలా యేసయ్యను కొరడా దెబ్బలు నువ్వు కొట్టినట్టే, మరలా ఆయనను హింసించినట్టే. కాబట్టి నీవు కఠినముగా చేయబడకూడదు, కఠినముగా ప్రవర్తించొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో మృదువైనటువంటి వాడు.
నువ్వు కఠినపరచబడితే పరిశుద్ధాత్మ దేవుడు తట్టుకోలేడు. చాలా దుఃఖిస్తాడు, చాలా బాధపడతాడు. ఈ దావీదు విషయంలో దేవుడు చాలా బాధపడ్డాడు. దేన్నైనా ఒప్పుకుంటాడేమో కానీ పాపమును దేవుడు ఒప్పుకోడు. పాపమును దేవుడు ఒప్పుకోడు. అందుకనే దేవుని సన్నిధి దావీదుకి దూరం అయిపోయింది. ఆయన చేస్తున్న ప్రయత్నం, ప్రయాసం ఎలాగుందంటే, అయ్యా నన్ను పవిత్రపరచు, హిస్సోపుతో నన్ను కడుగు, మరలా నీ సన్నిధి నేను చూడాలయ్యా, నీ సన్నిధిని అనుభవించాలయ్యా, అయ్యా నీ సన్నిధి లేకపోతే నేను ఎలా బ్రతుకుతానయ్యా, బాల్య వయస్సు నుండే నీ సన్నిధిని నేను అనుభవించుట నీకు తెలుసు కదా అని చేసిన తప్పును సరిదిద్దుకుంటూ క్షమాపణ అడుగుతూ మరలా దేవుని సన్నిధి అనుభవించాలని కోరుకుంటూ పడుతున్న ప్రయాసము దేవుని బిడ్డల సామాన్యమైన ప్రయాసం కాదది. హల్లెలూయా. చూడండి, ఈ యాభై ఒకటో కీర్తనలో ఆరవ మాట మనం చూస్తే, నీవు అంతరంగములో సత్యము కోరుచున్న. దేవుడు ఏం కోరుకుంటాడండి? మన హృదయములో సత్యం, నోటితో చెప్పే సత్యం కాదు, అంతరంగములో కనబడాలి. అంతరంగం అనేది ఎవరికైనా కనపడుతుందా? ఎవరైనా చూస్తారా? కానీ ఒక్కడు మాత్రం చూస్తాడు. హృదయాలను పరిశీలించు దేవుడు. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయం పదో వచనం చదువుకుందాం.
ఒకని ప్రవర్తనను బట్టి
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను
వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను,
హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
అంతరింద్రియములను పరీక్షించువాడను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఎవరు? ఆయన ఎవరు? హృదయాలను పరిశోధించువాడు, అంతరంగమును పరిశోధించువాడు, ఆయన పరీక్షించువాడు.
ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు, ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు చొప్పున ఫలము అనేది ఉంటుంది. ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను ఏం చేస్తాడైనా? ప్రతీకారము చేయుటకు నీ ప్రవర్తనను బట్టి ఆయన ప్రతీకారం చేస్తాడు, తగిన విధమైన ఫలితాన్ని ఇస్తాడు. మంచిదైతే మంచి ఫలంను పొందుకుంటావు. చెడ్డ ప్రవర్తనలో నువ్వు ఉంటే, చెడ్డ జీవితమును జీవిస్తే అటువంటి ఫలమే నీకు దొరుకుతుంది. కనుక వారి వారి ప్రవర్తనను బట్టి, వారి వారి ప్రవర్తనను బట్టి ఆయన నీ హృదయాన్ని పరిశీలించినప్పుడు, పరీక్షించినప్పుడు తగినటువంటి తగినటువంటి విధానములో దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వాలి అని అనుకుంటే గనక నీ ప్రవర్తన ఎలాగుండాలని నువ్వు కోరుకుంటా. హలో మేడం, హలో రాకోచ్చు, ఏంది తిరుగుతున్నా, కూర్చో. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మన హృదయము ఎలా ఉండాలి? ఏ ఫలం కోరుకుంటున్నాం మనం? దేవుని నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం? శిక్షింపబడేదా, శపించబడేదా? లేకపోతే మనము దేవునికి విరోధంగా బ్రతికితే మనకు ఏమైనా భవిష్యత్తు ఉంటుందా? కాబట్టి దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన దేవుని దృష్టిలో ఎంత పరిశుద్ధంగా ఉంటే, ఎంత పవిత్రంగా ఉంటే అంత ప్రతిఫలం, అంత గొప్ప మేలు దేవుడు మనకిస్తాడు. నీ ప్రతిఫలం బట్టి, నీ నోటి మాటను బట్టి, నీ తీర్మానం బట్టి, నీ ప్రతిష్టతను బట్టి, నీ సమర్పణను బట్టి. యాభై అధ్యాయంలో కీర్తన, దేవునికి మహిమ కలుగునుగాక. యాభయో కీర్తనలో వాక్యం ఏం చెప్తుందంటే ఎనిమిదో వచనములో,
విషయమై
నీ బలుల విషయమై
నేను నిన్ను గద్దించుట లేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచు.
ఏడో వచనం దగ్గర చదవండి అమ్మా.
నా జనులారా, నేను మాట్లాడబోవుచున్నాను, ఆలకించుడి.
నా జనులారా, నేను మాట్లాడబోవచ్చున్నాను, ఆలకించుడి.
ఇశ్రాయేలు ఆలకింపుము,
ఇశ్రాయేలు ఆలకింపుము, నేను దేవుడను, నీ దేవుడను.
నేను దేవుడను, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యం పలికెదను.
ఏం పలుకుతాడట? ఎవరి మీద? నా మీద. ఏమనుకోవాలి మనం? నా మీద. ఎవరు సాక్ష్యం పలుకుతారు? దేవుడు. మనుషులు కాదు, మనుషులు కాదు నీ పక్షంగా సాక్ష్యం పలికేది. మనుషుల దృష్టి నుండి నువ్వు ఈజీగా తప్పించుకోవచ్చేమో, దేవుని నుండి నువ్వు ఎప్పటికీ తప్పించుకోలేవు. అందుకనే ఓ ఇశ్రాయేలు, నేను మాట్లాడుతున్నాను విను, ఆలకించు అంటున్నాడు. నేను నీ దేవుడను, నీవు కోరుకున్న దేవుడను, నేను నీకు దేవుడనయ్యిందును, నీవు నాకు, మీరు నాకు ప్రజలై ఉందురు అని ప్రభువే సెలవిచ్చాడు. ఆ ఇశ్రాయేలు గురించి చెప్తున్నటువంటి మాట ఏంటి? నీ మీద నేను సాక్ష్యము పలుకుచున్నాను. ఏ సాక్ష్యం కావాలనుకుంటున్నారు మీరు? దేవుని నుండి ఎటువంటి సాక్ష్యం కావాలనుకుంటున్నారు? మనమైతే లోకరీతిగా నన్ను పొగడాలనే కోరుకుంటారు కదా. నా గురించి అందరూ మంచే పలకాలి. చెడ్డ పనులు చేసినా, చెడ్డ మార్గాల్లో వెళుతున్నా, చెడ్డ మాటలు పలుకుతున్నా నేనేం కోరుకుంటాను? మంచే కోరుకుంటాను, పొగడతలే కోరుకుంటున్నాను, గొప్పతనమే కోరుకుంటున్నాను. కానీ కరెక్టేనది కాదు. మనము చెడ్డముగా చెడ్డవారమై ఉండి ఎదుటివారి విషయంలో మంచి కోరుకుంటాం. నా గురించి మంచి చెప్పాలి, నా గురించి గొప్పలు చెప్పాలి అని కోరుకుంటాం. కానీ దేవుడు అలా చెప్పడు. నేను నీ దేవుడను, నీ గురించి నేను సాక్ష్యము పలుకుచున్నాను. ఏ సాక్ష్యం కావాలి నీకు?
దేవుని బిడ్డలారా, కింద చదివితే, నీ బలుల విషయమై నేను గద్దించుటలేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంట నుండి కోడినైనను నీ మందలో నుండి పొట్టేళ్లనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీ వేయి కొండల మీది పశువులన్నీ నావే కదా, ఇవన్నీ నావే. ఏమిచ్చి నన్ను తృప్తిపరుస్తావు? ఏమిచ్చి నన్ను సంతోషపెట్టాలనుకుంటున్నావు? నువ్వేం చేయగలుగుతావు నాకు? నన్ను సంతోష పెట్టడానికి నువ్వేం చేయగలుగుతావు? ఏమీ చేయలేం. ఎంత గొప్ప బలులిచ్చినా, ఎంత సమర్పణ చేసినా, నువ్వు కలిగిన ధనమంతా ఇచ్చినా నీ హృదయం పరిశుద్ధతగా లేకపోతే నువ్వు దేవునికి ఎంత ఇచ్చినా వృధానే. కోట్లు తీసుకొచ్చి పెట్టిన, వందల కొలది నీవు పొట్టేళ్లను తీసుకొచ్చి బలులిచ్చిన, బంగారం ఇచ్చిన, వెండి ఇచ్చినా, ఏది ఇచ్చినా నువ్వు దేవునిని తృప్తిపరచలేవు, దేవునిని సంతోషపెట్టలేవు, దేవునిని మహిమపరచలేవు. దేవునిని మహిమపరచగలిగేది ఒక్కటి ఒక్కటి, అది పరిశుద్ధతతో కూడిన నీ హృదయం, కల్మషము లేని, మచ్చ డాగు లేని, యథార్థతతో కూడిన వాక్యానుసారమైన హృదయము కలిగి జీవించిన వారు దేవుని సన్నిధిలో మోకరించి, అయ్యా నాకు కలిగినది, నేను కలిగి ఉన్నది ఇదొక్కటే, పరిశుద్ధ హృదయం. ఇది నీవిచ్చిందే, ఇది నీ రక్తంతో కడగబడిందే. కడగబడిన ఈ హృదయం నీకు మాత్రమే సమర్పిస్తున్నానయ్యా. నా హృదయమును అంగీకరించయ్యా, నా హృదయమును చేర్చుకోనాయనా. ఇటువంటి పరిశుద్ధ హృదయముతో నిన్ను సంతోషపెట్టాలని ఆశపడుతున్నానయ్యా అని పరిశుద్ధ హృదయముతో నీవు దేవునిని స్తుతిస్తే, బలిగా సమర్పించుకుంటే, దేవుని బిడలారా, నీ స్తుతి వ్యర్థమవుతుందంటారా? నీ ఆరాధన వ్యర్థమవుతుందంటారా? త్రోసివేసేస్తాడాయన? నిర్లక్ష్య పెడతాడా నీ నైవేద్యాన్ని, నీ సమర్పణను, నీ బలిని త్రోసివేసేస్తాడాయన?
చేయడు. ఎందుకంటే నీ హృదయం పరిశుద్ధతతో కూడి దేవుని సన్నిధిలో యథార్థతతో బలి అర్పించి ప్రభుకు అంగీకారంగా ఉండి దేవుని ఏం చేస్తున్నాం? స్తుతిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం. అటువంటి ఆరాధన దేవునికి ఇష్టమైంది. ఎలాగబడితే అలాగా ఆరాధిస్తే అది ఆరాధన కాదు. ఎలా పడితే అలా పలకటం, ఎలా పడితే అలా చేయటం, ఒక క్రమముతో, క్రమశిక్షణతో, భయభక్తులతో, యథార్థమైన హృదయముతో ఎవరైతే దేవునికి అంగీకారమైన, దేవుడు ఇష్టపడే విధంగా ఆరాధించటానికి సిద్ధపడతారో అటువంటి ఆరాధన దేవునికి చాలా ఇష్టం. అటువంటి వారు చేసే ఆరాధనను ఎప్పుడు కోరుకుంటాడు. నా బిడ్డ ఎప్పుడు వస్తుంది నా మందిరానికి, నా సన్నిధికి ఎప్పుడు వస్తుంది, నా బిడ్డ ఆరాధన చేస్తుంటే, నా బిడ్డ పాట పాడుతుంటే, నా బిడ్డ స్తుతి చెల్లిస్తుంటే, నా బిడ్డ హృదయమును కుమ్మరిస్తుంటే నేను పరలోకములో సింహాసనం మీద ఎలా కూర్చుండగలను? నా బిడ్డ యొద్దకు నేను వెళ్ళాలి, నా బిడ్డలను దర్శించుకోవాలి, నా బిడ్డలను తాకాలి, నా బిడ్డలు నేను సంతోషపెట్టాలి, నా బిడ్డల హృదయాలను స్వస్థపరచాలి అని ఆయన సింహాసనముతో పాటు మన యొద్దకు దిగొస్తాడట. అలా కోరుకుంటున్నారా? అలా రావాలని కోరుకుంటున్నారా మీరు? ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, కోరుకుంటున్నారా లేదా? ఆయన దిగి రావాలని, ఆయన మన ఎదుట నిలిచి ఉండాలని, ఆయన బలమైన హస్తపు తాకిడి మనల్ని తాకాలని మనము కోరుకోవాలి. కోరుకోవాలంటే ఆయన దిగి రావాలి. దిగి రావాలంటే మన హృదయాలు ఒక ఖచ్చితమైన సమర్పణతో కూడిన హృదయాలు నీళ్లు కుమ్మరించినట్టుగా ఆయన సన్నిధిలో కుమ్మరిస్తే అప్పుడు ఆయన ఇష్టపడి వస్తాడు, తాకుతాడు, నీతో మాట్లాడతాడు, నిన్ను బలపరుస్తాడు. కాబట్టి మనమందరం లేచి నిలబడి కొద్ది నిమిషాలు ప్రభుని స్తుతిద్దాం, ఆరాధిద్దాం. మన దేవుడు గొప్పవాడు. మన